హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. నేను, మా పిల్లలు, మా వారైతే బయటకైతే వెళ్తున్నామండి. ఎక్కడికి అంటే సెంట్రల్ సీఎంఆర్కి అయితే వస్తాం అనమాట. ఈ మధ్య అంటూ చాలాసార్లు సీఎంఆర్కి వెళ్తున్నాము. అలాగాను అయితే సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది కదా, సీజెడ్ అయితే చూస్తాను అనమాట. శారీస్ మీద మ్యాచింగ్ నాకు రెడ్ కావాలని చెప్పేసి తీసుకున్నాను. ఇదైతే సింపుల్గా ఉంది, బాగాలేదన్నారు. వేరేదైతే ఉందని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఏ పని మీద వచ్చామంటే ట్యాటూ వేయించుకోవడానికి వచ్చానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి అడుగుతున్నాడు, నీ ఫీలింగ్ ఏంటంటే హ్యాపీ అని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఎలాగ మా వారికి అసలు ఇలాంటివి ఇష్టం ఉండదు, కానీ ఒప్పించుకొని అయితే తీసుకొని వెళ్ళాను. ఎప్పటి నుంచి అడుగుతుంటే ఒప్పుకోలేదు, కానీ అతని దగ్గరుండి అయితే వేయించారనమాట. దానివల్ల ఎందుకు ఒప్పుకోలేదంటే దానివల్ల మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయేమో, మంచిదో కాదో అని చెప్పేసి కేరింగ్ వల్ల ఒప్పుకోలేదనమాట. ఇప్పుడైతే తర్వాత అతను మా అబ్బాయి అయితే చెప్పాడు, పర్వాలేదు డాడీ, మంచి దగ్గర అదే మంచి మంచిగా వేసే దగ్గర వేయించుకుంటే పర్వాలేదు, ఎక్కడ పడితే అక్కడ వేయించకూడదు రోడ్ల మీద అని చెప్పేసి మా అబ్బాయి చెప్పడం వల్ల అయితే సెంట్రల్ సీఎంఆర్కి అయితే వెళ్ళాము. ఇది నేమ్ ఎలా పెట్టాలి ఏంటి అని అడుగుతున్నారనమాట. ముందుగా అయితే ఏదో లిక్విడ్ ఏదో వేసారండి. దాని తర్వాత జెల్ రాశారు. జెల్ తర్వాత ఇది అంతా అప్లై చేశాక మనకి మామూలుగా ఏంటంటే కంప్యూటర్లో తీసింది స్టిక్కర్ లాగా అంటించారనమాట. అది అంటించాక దానిపైన వేసారండి. వేస్తున్నప్పుడు ఫీలింగ్ అయితే హ్యాపీ, వేయించుకుంటున్నానన్న హ్యాపీనెస్ ఎక్కువ ఉందిలేండి. అది నొప్పి బాధ కంటే వేయించుకుంటున్నానన్న హ్యాపీ అయితే చాలా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పటి నుంచో ఎక్కడైనా సరే గోడలు కనిపించినా ఏమైనా కనిపించినా ఎన్పి ఎన్పి అని రాస్తుంటే మా పిల్లలు చాలా ఇది చేసేవాళ్ళు. మా నా కోరిక కూడా తీరిపోయింది అనమాట ఇలా వేయించుకోవడం. చ కొద్దిగా నొప్పి అనిపించింది. ఇంకా మా వారిని చూస్తూ అలా కూర్చుండిపోయాను అనమాట. అంతగా ఏమనిపించలేదు, హ్యాపీ అయితే. ఇలా అయితే నేను అనుకున్న కోరిక అయితే తీరిపోయిందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక. చూసారు, మా వారు, మా బాబు, మా పాప అందరూ పక్కనే ఉన్నారనమాట. మా పాప అయితే వీడియో తీస్తుంది ఎలా వేస్తున్నారు ఏంటని చెప్పేసి టోటల్గాను. ఇది ట్యాటూ ఏంటంటే నేను సెంట్రల్ సీఎంఆర్లో అయితే ఎంచుకున్నానండి. కాస్ట్ ఎంత అంటే ఒక ఏంటంటే ఒక లెటర్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ ఫిఫ్టీ అయింది. కలర్ వేస్తే కొద్దిగా ఎక్స్ట్రా అమౌంట్ అనమాట. నాకైతే వెయ్యి రూపాయలు అయింది. ఇలా వేయించుకున్నందుకు థౌజండ్ రూపీస్ అనమాట. ఫోన్లో పెద్దదిగా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ బాగుంది. ఆ సైజ్ అంతా చేతికి మాత్రం బాగుంది. అంత పెద్దది కాదు, అలా అని చెప్పేసి మరీ అంత చిన్నది కాదు, మీడియంగా అనిపించింది అనమాట. థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. బయట వేరేది ఇక్కడ ఒక దిక్కడ అడిగితే అది టూ థౌజండ్ చెప్పారనమాట.
మళ్ళీ అక్కడ వేయించుకోలేదు మేము, సెంటర్లో వేయించుకోమని వేయించుకుందాం అని చెప్పేసి సెంటర్కి అయితే వస్తాం అనమాట. ఇక్కడ కలర్ కూడా వేసారు. ఇంకా మనకి కలర్స్ పెంచాలి అంటే రేటు పెరుగుతుంది, అంటే కలర్ వేస్తే మాత్రం. అది వేయించుకున్నాక చిన్న వాపు, తర్వాత ఏమో చిన్న బ్లడ్ వస్తుంది, అంతే తప్ప అంతగా ప్రాబ్లం అయితే అనిపించలేదు. హ్యాపీ అండి నిజంగానే. ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరిక అయితే ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇది కవర్ అయితే చుట్టేశారనమాట. ఇలాగా డస్ట్ పడకూడదంట, డస్ట్ పడకూడదని వన్ వీక్ అయితే సబ్బు సర్ఫ్ అవి తగలకూడదు అన్నారు. లిక్విడ్లు కూడా ఎక్కువ వాటర్లో చేపెట్టద్దు అని చెప్పేసి అన్నారనమాట. ఇక్కడ ఏంటంటే నైట్ అయిపోతుంది, లేట్ అయిపోతుంది కదని ఇక్కడైతే ఫుడ్ తినేస్తున్నాం అనమాట. ఆ సీఎంఆర్లో నా చేతికి కట్టు కట్టారని చెప్పేసి మా వారైతే తినిపించేస్తున్నారు చక్కగాను. వీడియోస్ అలా తీసుకున్నాము చాలా వరకును. ఇది ఒక మెమరీ కదా అని చెప్పేసి వీడియో తీశాను, నా టాటూ వీడియో అంతాను, ఎందుకంటే లైఫ్లో గుర్తుండిపోతుంది కదా అనేసి. ఇక్కడ ఏంటంటే మా పాప ఏమేమి తింటారనేసి <laughs> అడుగుతుంది. ఇంకాను చికెన్ లాలీపాప్ అయితే తినేసాం అనమాట, బిర్యానీ. ఆ బిర్యానీ భోజనం చేసి మళ్ళీ కిందకైతే వెళ్ళాము. కిందన వెళ్ళి మెహందీ అవి పెట్టించుకుందామని అనుకున్నాను. తర్వాత మా అబ్బాయి ఏమో గేమ్స్ దగ్గరికి వెళ్దాం మమ్మీ, గేమ్స్ ఒకసారి చూద్దాం అన్నాడు. ఒకటి కాదండి, అలా తిరుగు సెంట్రల్కి వెళ్తే ఒక దగ్గర ఉండడు అనమాట. ఇటు అటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు వాడు. ఎక్కువ గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ గేమ్స్ కూడా పాపం ఆడలేదు. కార్డ్స్ కార్డ్స్ తీసుకోవాలి కదా, కార్డులో త్రీ హండ్రెడ్ మినిమం ఉండాలి అంటే వద్దులే వేస్ట్ మమ్మీ వద్దు అనేసి వస్తాడనమాట. అక్కడ కూడా వేయించుకోలేదు. ఇక్కడ ఏంటంటే చాలా వరకు తెలుసు, సెంట్రల్కి వెళ్తే నేను మాత్రం ఫుట్ మసాజ్ అది చేయించుకుంటాను, చాలా ఇష్టం నాకు. నాకు ఎంత ఇష్టమో మా అబ్బాయికి అంతకంటే ఇష్టం అండి. వీడికి ఏం పిచ్చో తెలియదు కానీ ఎప్పుడు వెళ్ళినా కూడా చేయించుకోవడానికి ఇది అవుతాడనమాట. ఇదేంటంటే టెన్ మినిట్స్కి హండ్రెడ్ రూపీస్. మా వారికైతే బాడీ మసాజ్ అయితే వచ్చినప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నారు పాపం, అతనికి రెస్ట్ లేదు. పాపం అనిపించింది, మాకే పాపం అనిపించింది. ఎందుకంటే రెస్ట్ ఇవ్వకుండా షాపింగ్లని, అత్తయ్య వాళ్ళ ఇంటికని, తెలిసిన వాళ్ళ ఇంటికని అలా తిరుగుతున్నాం డ్యూటీ నుంచి వచ్చినప్పటి నుంచి. సరే ఇలా అయినా కొద్దిగా రిలాక్స్ అవుతారు కదా అనేసి బాడీ మసాజ్ అయితే చేసుకోమని రిక్వెస్ట్ చేసి చేసుకున్నారు. అతనికి ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండవు అనమాట. ఇలా అయితే బాడీ మసాజ్ చేయించుకున్నారు. చేయించుకున్నాక ఓకే పర్వాలేదు అనేసి అన్నారనమాట. నాకైతే ఇష్టం ఇవి చేయించుకోవడం, అతనికి అంత ఇష్టం ఉండదు. ఇక్కడ ఏంటంటే దిగిపోయి మెహందీ అయితే పెట్టించుకున్నాను. అందరు పండగకి ముందు పెట్టించుకుంటారు, మేము పండగ అయిపోయాక పెట్టించుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ప్రతి ఇయర్ ఇంతే, పండగ అయిపోయాక ఏదైనా సరే కొనడం కానీ ఏదైనా చేయడం పండగ అయిపోయాక అనమాట. ఇదేంటంటే మా మ్యారేజ్ డే ముందు రోజు అండి, ఫుల్ బిజీ. ఆ రోజు అంతా ఇలాగే సరిపోయింది. Night night nine thirty ten వరకు మేము సెంటర్లో ఉండిపోయాం అనమాట. ఇలా మెహందీ వేయించుకొని ఫేషియల్ అవి చేయించుకుందాం అనుకున్నాను, కానీ టైం కూడా సెట్ అవ్వలేదు, అంత ఓపిక కూడా అనిపించలేదు అనమాట. ఇలా అయితే వేయించుకున్నాను, చాలా బాగుంది. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. మా పాప కూడా వేయించాను. ఇక్కడికి బయటకు వస్తాం అనమాట, ఇంకా అయిపోయింది కదా అనేసి. చాలా వరకును అందరూ వెళ్ళిపోతున్నారు, పది అయిపోయింది అనమాట. మా పాపకైతే ఇలా డిజైన్ వేసుకుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.